Friends, welcome back to channel friends. KNRUHS Kaloji Narayana University of Health Sciences BSc Nursing 2025-26 అకాడమిక్స్కి సంబంధించినటువంటి సో అడ్మిషన్ కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి సో మనకి సీట్ అలాట్మెంట్స్ ఫర్ ఫేజ్ 1కి సంబంధించినటువంటి సీట్ అలాట్మెంట్స్ కూడా మనకి రావడం అయితే జరిగింది. సో ఇక 2 డేస్ బ్యాక్ అయితే మనకి ఈ యొక్క అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో మీరైతే చూసుకోవచ్చు, ఆన్ 10th November రోజున మనకైతే BSc nursing and post BSc nursing నేమ్తో colleges allotment list for phase 1కి అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది ఆ యొక్క లిస్ట్ అనమాట, మీరు చూసుకోవచ్చు. ఓకే అన్న, ఈ యొక్క పర్టికులర్ వీడియోలో మనం ఏం డిస్కస్ చేసేది ఏంటి అంటే, సో ఎలా రిపోర్టింగ్ అనేది ఏ విధంగా చేయాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది అని చెప్పేసి మనమైతే మాట్లాడుకుందాం అనమాట. ఎందుకంటే రేపు 16th, రేపు Sunday. Okay, so 17th will be the last day for BSc nursing reportings for phase 1కి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, 17th అనేది 4 PM, 17th రోజు 4 PM అంటే ఆల్మోస్ట్ 4 PM వరకు మనమైతే చేయొచ్చు రిపోర్టింగ్, పర్లేదు. ఓకే, ఇప్పటి వరకు కూడా ఎవరైతే ఇంకా రిపోర్టింగ్ చేయలేదో సో మీరు చేయండి. ఎందుకు అంటే ఫేజ్ 1లో రిపోర్టింగ్ చేస్తేనే ఫేజ్ 2కి ఎలిజిబుల్ అవుతారు. ఓకేనా? ఇది ఆంధ్రప్రదేశ్ లా కాదు, ఎన్టీఆర్ యూహెచ్ఎస్ లా కాదనమాట. KNRUHS different, NTR UHS different. Okay, so అక్కడ చూస్తే ఫేజ్ 1లో రిపోర్ట్ చేయకపోయినా ఫేజ్ 2కి ఎలిజిబుల్ అవుతారు. వేరాస్ మన తెలంగాణలో ఫేజ్ 1కి రిపోర్ట్ చేయకపోతే ఇంకా వాళ్ళు మొత్తం టర్మినేట్ అయినట్టే, ఈ యొక్క కౌన్సిలింగ్ నుంచి వాళ్ళు విరమించుకున్నట్టు. సో అందుకొరకే రిపోర్టింగ్ చేస్తేనే ఫేజ్ 2కి ఫేజ్ 3కి ఎలిజిబుల్ అవుతారు మీరు. ఓకేనా? రిపోర్టింగ్ అనేది ఎన్ని విధాలుగా ఉంటుందనేది నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. సో మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చిందో కాలేజీకి సంబంధించినటువంటి సో రిపోర్టింగ్ అనేది ఏ విధంగా చేయాలంటే ఫస్ట్ స్టెప్ వచ్చేసి మీరు యూనివర్సిటీ ఫీ పే చేయాలి. యూనివర్సిటీ ఫీ పే చేయడం అంటే 6,000 రూపీస్ మీరు ఆన్లైన్లో పేమెంట్ కట్టేసి మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్లో మీకు మీ యొక్క ఫుల్ నేమ్ ఉంటుంది, మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చిందో ఆ కాలేజ్ యొక్క డీటెయిల్స్ ఉంటుంది, అడ్రస్ ఉంటుంది, అవన్నీ ఉంటుంది. సో ఏమేమి క్యారీ చేయాలి, ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి అని ఉంటుంది. సో ట్యూషన్ ఫీజ్ తీసుకెళ్ళాలి as fixed by your college అని చెప్పేసి ఉంటుంది. ఓకేనా? సో ఈ యొక్క అమౌంట్ తీసుకెళ్ళాలి అని ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అందులో ఉంటుంది. ఓకేనా? ఈ యొక్క లిస్ట్, ఈ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోనికి మనం 6,000 రూపీస్ పే చేస్తేనే డౌన్లోడ్ అవుతుంది. ఓకేనా? సో ఆ తర్వాత యూనివర్సిటీ ఫీ పే చేసి అంటే 6,000 రూపీస్ పే చేసి అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీరు ట్యూషన్ ఫీజ్ అంటే ఇప్పుడు ఈ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ తీసుకొని మీరు ఫిజికల్గా ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో మీరు ఈ యొక్క ట్యూషన్ ఫీజ్ అమౌంట్ మీకు కాల్ చేసి చెప్పే ఉంటారు. మీ కాలేజ్ వాళ్ళు ఏ కాలేజ్లో మీకు సీట్ వచ్చిందో ఆ కాలేజ్ వాళ్ళు చెప్పి ఉంటారు. సో ఇంత అమౌంట్ తీసుకురండి అని చెప్పేసి గత 3 ఇయర్స్ నుంచి, అంటే 3 ఇయర్స్ కంటే ముందు ఎంత ఏం లేదు, మోస్ట్లీ 2 ఇయర్స్ లాస్ట్ ఇయర్ అంతకు లాస్ట్ ఇయర్ అయితే సో మనకి ట్యూషన్ ఫీజు అయితే అమాంతం పెంచారు ఫ్రెండ్స్. మరి మామూలుగా పెంచలేదు, చాలా దారుణంగా పెంచారనమాట. అంతకుముందు జస్ట్ 16K ఉండే, జస్ట్ యశోదాలో 16K ఉండే. సో అపోలోలో చూస్తే 24K ఉండే. సో 24,000 ఉండే. ఈ 2-3 ఇయర్స్, ఈ 2 ఇయర్స్ నుంచి సో ఎక్కువగా పెంచడం అయితే జరిగింది ట్యూషన్ ఫీజ్. ఎంత ఉంటుందో మనం చెప్పలేమన్నమాట. సో మనకి ల్యాక్స్లో అయితే ఏముండదు. సో ల్యాక్స్లో కొన్ని కొన్ని కాలేజెస్ అడుగుతున్నారు, అది కూడా వాళ్ళు ఫిక్స్ చేసుకొని అడుగుతున్నారు. సో మీరు ఫేజ్ 2కి వెళ్తారా లేదా అనేది వాళ్ళు చూసుకొని కొంచెం అయితే వాళ్ళు స్కామ్ అయితే చేస్తున్నారు. ఇవి చూసుకోండి ఒకసారి. సో మనకి ట్యూషన్ ఫీజులో అంత ఫిక్స్డ్ లేదు కాబట్టి మీరు ఫస్ట్ ఇయర్ ఈవెన్ దో మీకు ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చిన స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అయినప్పటికీ సో మీరైతే డెఫినెట్గా ఈ యొక్క ట్యూషన్ ఫీజు అనేది వాళ్ళు ఎంత చెప్తే అంత పట్టుకెళ్ళాలన్నమాట ఫస్ట్ ఫేజ్లో. లేదు అనేసి అనుకుంటే మనకైతే సీట్ ఇక్కడ మనకి క్యాన్సిల్ అయిపోతుంది. ఫేజ్ 2కి మళ్ళీ మన యొక్క ఫీజు ఏదైతే మనం ఫస్ట్ ఫేజ్లో పే చేస్తామో సో సెకండ్ ఫేజ్లో వేరే కాలేజ్ వస్తే ఈ యొక్క అమౌంట్ మనకి మొత్తం ఇచ్చేస్తారు రిటర్న్. ఓకే. సో ఇప్పుడు ఇక్కడ అలాట్మెంట్ ఆర్డర్ తీసుకోవాలి. ఈ ట్యూషన్ ఫీజు ఏదైతే ఉంటుందో అది డిడి ఆర్ క్యాష్ రూపంలో మీరైతే పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఆ యొక్క అమౌంట్ కలెక్ట్ చేసుకోవాలి. అలాంగ్ విత్ that మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే మీరు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఓకేనా? ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఒరిజినల్ సర్టిఫికేట్స్ అంటే మీ యొక్క 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు study certificate, original TC last time ఎక్కడ చదివినారో అది, అండ్ అదేవిధంగా ఇంటర్మీడియట్ అండ్ 10th class memos and ఒక 2-3 ఫోటోగ్రాఫ్స్ అండ్ వీటి యొక్క ఒక 2 సెట్స్ ఆఫ్ జెరాక్స్ కాపీస్ అయితే మీరు తీసి పెట్టేసుకోండి. ఓకేనా? సో అవన్నిటిని తీసుకొని డైరెక్ట్గా మీరు కాలేజీకి వెళ్ళి సో కాలేజీలో మీరైతే ఆ యొక్క ట్యూషన్ ఫీజు పే చేయాల్సి ఉంటుంది. పే చేసి ఆ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అక్కడ ఇచ్చేయాలి. ఇచ్చేసిన తర్వాత అలాట్మెంట్ ఆర్డర్ 2 కాపీస్ తీసుకెళ్ళండి. ఒక కాపీ వాళ్ళు ఒరిజినల్ తీసుకుంటారు వాళ్ళు, and 1 set of xerox copies అన్ని తీసేసుకుంటారు. ఓకేనా? సో అక్కడ మీరు కాలేజీలో కొన్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఆ యొక్క అన్ని ఫిల్ చేసేసి మీ యొక్క ట్యూషన్ ఫీజు పే చేసేస్తే సో అప్పుడు సీట్ కన్ఫర్మ్ అయినట్టు అనమాట. ఓకేనా? ఇప్పుడు సీట్ కన్ఫర్మ్ అయిపోయినట్టు. లేదు నార్మల్గా అన్న మేము యూనివర్సిటీ ఫీ పే చేసి అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకున్నాం, మాకు ఈ కాలేజ్లో సీట్ వచ్చిందని చూపిస్తుంది, సో అంతే కదా ఇంకేం చేయని అవసరం లేదు కదా అనుకోకూడదు, తప్పది. సో రిపోర్టింగ్ అంటే కాలేజీకి ఫిజికల్గా స్టూడెంట్ వెళ్ళి అలాట్మెంట్ ఆర్డర్ అందించాలి, ఒరిజినల్ సర్టిఫికేట్స్ అందించాలి, ట్యూషన్ ఫీజు అందించాలి. అప్పుడే మీ యొక్క phase 1 are phase 2 are phase 3కి సో అన్నిటి చెప్తున్నాను, రిపోర్టింగ్ కంప్లీట్ అయిపోయినట్టు, మీ యొక్క సీట్ కన్ఫర్మ్ అయినట్టు. ఓకేనా? సో ఈ విధంగా చేయండి. సో ఇక్కడ మనకి క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది చూడండి మా ఒకసారి. ఇక్కడ ఏమి ఇచ్చారంటే ఇక్కడ in case the candidate does not join the college after allotment will not be allowed to access web options in subsequent phases. మీరు కనుక మీకు వచ్చిన కాలేజ్లో ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చిన కాలేజ్లో మీరు జాయిన్ అవ్వలేదనుకోండి, మీరు సబ్సిక్వెంట్ ఫేజెస్ అంటే సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ ఫోర్త్ ఫేజ్‌లో గనుక మీకు వెబ్ ఆప్షన్స్ ఓపెన్ అవుతే మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి అర్హులు కాదు అని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్ కట్‌గా ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో, ఇది దృష్టిలో పెట్టుకొని ఇప్పటివరకు కూడా ఇంకెవరైతే రిపోర్టింగ్ చెయ్యాలా లేదా అనే ఆలోచనలో ఉన్నారో సో, డెఫినిట్‌గా రిపోర్టింగ్ చేయండి. సో, ఇది మన మంచికే నేను చెప్తున్నాను. సో, మెనీ పీపుల్‌కి సీట్స్ అయితే రావడం జరిగింది. ఎంతగానో కష్టపడి ఎగ్జామ్ రాసినారు. లాస్ట్ వరకు వెయిట్ చేసినారు. సో, ఎన్నో డబ్బులు మీరైతే జిరాక్స్‌లకి కావచ్చు, నెట్ సెంటర్‌లో అప్లికేషన్ కావచ్చు, ఈ యొక్క ఫీ కావచ్చు, యూనివర్సిటీకి ఫీ కావచ్చు, ఇవన్నీ పెట్టేసినారు కదా! డెఫినిట్‌గా అయితే అవన్నిటికి న్యాయం అయితే చేయండి. So, this is one of the best course అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే బీఎస్సీ నర్సింగ్ కొరత అంటే చాలామంది చాలా హాస్పిటల్స్‌లో కొరత అయితే ఉందన్నమాట. ఓకేనా? సో, అందుకొరకు వేకెన్సీస్ కూడా మనకి చాలా ఉన్నాయి. రోజు రోజుకైతే ఇంకా పెరుగుతున్నాయి హాస్పిటల్స్‌లో. సో, అందుకొరకని సో, మీరైతే ఈ యొక్క అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. సీట్ రాక చాలా మంది ఎదురు చూస్తున్నారు. మీకు సీట్ వచ్చి కూడా మీరు రిపోర్టింగ్ చేయకపోతే సో, ఎంత లాభం? సో, అదంతా వేస్ట్ ఆఫ్ టైమ్ కదా! సో, ఎవరికి లాభం అవుతుంది? అందుకొరకు చెప్తున్నాను, రిపోర్టింగ్ చేయలేదా? సో, చేసేయండి. ఏం పర్లేదు. ఓకే. సో, ఫస్ట్ అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ట్యూషన్ ఫీజ్ అయితే పే చేస్తేనే ఇస్తారా అని అంటే సో, డెఫినిట్‌గా మీరు ట్యూషన్ ఫీజ్ పే చేస్తేనే మీకు సీట్ కన్ఫర్మ్ అయితే అవుతుంది. లేదంటే లేదు. ఓకేనా? సో, అది కూడా మీరైతే కాల్ చేసి ఒకసారి అయితే మాట్లాడుకోండి. మీ యొక్క ఏ కాలేజ్‌లో అయితే సీట్ వచ్చిందో ఆ కాలేజ్ వాళ్ళతోనే. ఓకే. సో, మెనీ పీపుల్ ఏం చేస్తారంటే ట్యూషన్ ఫీజ్ అనేది కొంచెం ఎక్కువగా ఉందన్న, ఇప్పుడు సర్దుబాటు అవ్వట్లేదు. మేము అందుకొరకు రిపోర్టింగ్ చెయ్యాలి అనుకోవట్లేదు అని చెప్పేసి సో, ఆగిపోతారు. మళ్ళీ వాళ్ళకి third phase or mop up phase అంటే స్ట్రే వేకెన్సీ ఫేజ్ వచ్చే టైంకి ఆ డబ్బులు కనిపిస్తాయి. ఆ టైం వరకు అన్నా నేనప్పుడు డబ్బులు లేకుండా నేనిప్పుడు వెళ్ళాలనుకుంటున్నాను. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలి? అని ఆ టైంలో కామెంట్ చేశారు. సో, వీడియోస్ కింద. సో, అప్పుడు నేను అనుకుంటాను, నేను అప్పుడే చెప్పాను కదమ్మా అని చెప్పేసి నేను అంటాను. ఇది గత 4 ఇయర్స్ నుంచి జరుగుతున్నటువంటి సో, సినారియో అనమాట. అందుకొరకు నేను చెప్తున్నాను. సో, అప్పుడు డబ్బులు ఒకసారి కాకపోతే మరొకసారి కనిపిస్తా ఉంటాయి. సో, మనకి సీట్ అనేది ఆన్ టైంకి రాదు. టైం అనేది వేస్ట్ అవుతుంది. మీకు ఇప్పుడు సీట్ ఓకేలే పర్లేదులే డబ్బులు లేవు కదా! మా వాళ్ళని ఆలోచించుకొని సో, మా పేరెంట్స్‌ని చూసుకోవాలి. సో, వాళ్ళని కూడా ఆలోచించుకోవాలి కదా! అని చెప్పేసి మీరు అలా అనుకోని మీరు ఏదో సాక్రిఫైస్ చేసినట్టుగా మీరు చేశారనుకోండి. సో, ఆన్ తర్వాత వాళ్ళకి డబ్బులు కనిపిస్తాయి. బట్ మీకు సీట్ అనేది ఉండదు. ఓకేనా? అవన్నీ ఆలోచించుకొని రిపోర్టింగ్ చేయండి. ఓకేనమ్మా? So, thank you. Thank you for watching this.